హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు మా నానిబాబు పెళ్ళిలో అరిసెలు తయారు చేస్తున్నాం. అరిసెలకి 4 కేజీలు బియ్యం ఆడిచ్చారు పిండి, 2 కేజీలన్నర బెల్లం తీసుకున్నారు. 2 కేజీలన్నర బెల్లం పొయ్యి మీద పెట్టేసి దాన్ని పాకం ముద్రపాకం వచ్చేదాకా పొయ్యి మీద ఉంచి, అది ముద్రపాకం వచ్చేసిన తర్వాత మనం వాటర్ వేసి దాంట్లో ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసి అందులో ఆ పాకం వేసి చూడాలి. అప్పుడు అది గట్టిగా టంగుమంటుంది. అంగా వదినగా చూస్తున్నారు కదా, అలా చూడాలి. దగ్గర పడి ఆ పాకం మనకి వచ్చేసింది అన్నప్పుడు అది కిందకి దించేసుకుంటే దాంట్లో పిండి మనం కలుపుతూ పిండి పోయాలన్నమాట. సెలువుడు ముద్ద చేసుకోవాలి, బాగా కలపాలి దాన్ని. ఓ పక్కనేమో మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకుని ఈ పిండి కలుపుకోవాలి. ఇది మనం తిప్పుకుంటూ కలుపుతూ పోయాలి, లేదంటే ఉండగట్టేస్తుంది ఒక దుక్కునే. అలా కాకుండా ఒకళ్ళు తిప్పుతుంటే ఒకళ్ళు పోస్తుంటే సెలివిడి బాగా తయారవుతుంది. ఆ సెలివిడి ముద్ద సెలివిడి దగ్గరికి అయిన తర్వాత దాన్ని ఉండల కింద చుట్టుకుని ఇంకా చూపిస్తున్నాను చూడండి, ఉండల కింద అలా సెలివిడి అంతా అలా అవుతుంది. అలా ఉండలు చేసుకుంటూ వాటిని మనం ఒక ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ అన్నా లేకపోతే ఆయిల్ కవర్ అన్నా తీసుకుని వాటిని అలా ఒత్తుకుంటూ మనం అరిసెలు వేసేసుకోవాలి ఆయిల్లో. అవి దోరగా అవి వేగేంత వరకు, మరీ ఎరుపు రంగు రానివ్వకూడదు, బ్లాక్గా అయిపోతాయి. అలా కానీ కొంచెం మనకి కలర్ వస్తుంది అన్నప్పుడు దాన్ని తీసేసుకుంటే మనకి అరిసెలు తయారైపోతాయి. మా నానిబాబు పెళ్ళికి కొంచెం బియ్యం అరిసెలు తయారు చేస్తాం అనమాట. అంటే 4 కేజీలు బియ్యానికి 2 కేజీల బెల్లం వేసి అరిసెలు తయారు చేస్తాం. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా thank you.